సార్వత్రిక ఎన్నికల షాక్ నుంచి బీజేపీ ఇప్పుడిప్పుడే తేరుకుంటోంది. కలిసి వచ్చిన అదృష్టానికి కాంగ్రెస్ ఇంకా ఉబ్బి తబ్బిబ్బవుతోంది. ఇంతలోనే 3 నెలల్లోనే 2 రాష్ట్రాల ఎన్నికలు వస్తున్నాయి. ఆ వెంటనే మరో 3 రాష్ట్రాల్లో పార్టీలపై ప్రజా తీర్పు వస్తుంది. కాంగ్రెస్ ఇదే దూకుడు కొనసాగిస్తే దేశ రాజకీయాలు ఎలా మారతాయి? బీజేపీ కోలుకోలేకపోతే ఎన్డీఏ భవిష్యత్ ఏంటి? ఈ అంశంపైనే ఇవాల్టి Chairman's Desk. కేంద్రంలో బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. కానీ గతం కంటే సీట్లు చాలా తగ్గాయి. మిత్రపక్షాల అండ తప్పనిసరిగా మారింది. ఇటు కాంగ్రెస్ 2019 కంటే చాలా మెరుగుపడింది. ఈ పరిస్థితుల్లో వరుసగా 5 రాష్ట్రాల ఎన్నికలు రానున్నాయి. ఇవి రెండు పక్షాలకు చాలా కీలకంగా మారాయి. 5 రాష్ట్రాల ఎన్నికల కోసం అన్ని పార్టీలు రెడీ అవుతున్నాయి. బీజేపీ విషయానికొస్తే 2024 లోక్సభ ఎన్నికలు నిరుత్సాహపరిచాయి. ఆ పార్టీ 240 సీట్లు మాత్రమే దక్కించుకోగలిగింది. గతం కంటే 63 స్థానాలు తగ్గిపోయాయి. 400 మైలురాయి దాటాలనుకున్న మోడీ టీం 300 లోపే ఆగిపోయింది. గత 2 ఎన్నికల్లో సొంతంగా మ్యాజిక్ ఫిగర్ దాటిన బీజేపీకి ఇప్పుడు 32 సీట్లు తక్కువ పడ్డాయి. దీంతో మిత్రపక్షాల సపోర్టు తప్పనిసరిగా మారింది. 16 మంది సభ్యులున్న టీడీపీ 12 మంది టీంతో నితీష్ కుమార్ మోదీ 3.0లో కీలకంగా ఉన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీకి 2024 లోక్సభ ఎన్నికలు మంచి ఊపునిచ్చాయి. కాస్త గట్టిగా ప్రయత్నించుంటే ప్రభుత్వం ఏర్పాటు చేసేదే అన్నవాళ్లు ఉన్నారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ 47 సీట్లు గెలిస్తే ఈ ఎన్నికల్లో 99 గెలుచుకుంది. అటు కాంగ్రెస్ మిత్రపక్ష ఇండీ కూటమికి గతంలో 112 మంది సభ్యులుంటే ఇప్పుడు సంఖ్య ఏకంగా 234కు పెరిగింది. ఇరుపక్షాల బలాబలాలు ఈ స్థాయిలో ఉన్న టైంలో రాబోయే మహారాష్ట్ర, హర్యానా ఎన్నికలు ఎన్డీఏ, ఇండియా కూటములకు పెద్ద ఛాలెంజ్ కాబోతున్నాయి. మహారాష్ట్రలో కాంగ్రెస్, ఉద్ధవ్ శివసేన, ఎన్సీపీల కూటమి గెలిస్తే దేశ రాజకీయాల్లో పెద్ద కుదుపు తప్పదు. సహజంగా ఈ 3 పార్టీలు అక్కడ చాలా బలంగా ఉన్నాయి. మహారాష్ట్రలో గనక ఈ 3 పార్టీలు గెలిస్తే ఇండియా కూటమికి పూర్తిగా 2029 ఎన్నికలకు మరింత బలం చేకూరుతుంది. మహారాష్ట్రలో 288 అసెంబ్లీ సీట్లలో కూటమి గెలుపోటములు ఇండియా కూటమి భవిష్యత్తును మారుస్తుంది. అలాగే హర్యానాలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేంద్రంలో రాజకీయం మరో రకంగా ఉంటుంది. 2025లో 3 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. జార్ఖండ్, ఢిల్లీ, బీహార్లలో ఎన్నికలు జరుగుతాయి. అంటే ఏడాదిన్నరలో 5 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు దేశ ప్రజల మూడ్ను చెప్పబోతున్నాయి. అంతేకాదు, ఇండియా కూటమికి సారథ్యం విషయంలో జనాభిప్రాయం ఎలా ఉంది, ఆ పార్టీ ఇండీ కూటమిని 2029 ఎన్నికలకు ఎలా లీడ్ చేయబోతుందన్నది ఈ 5 రాష్ట్రాల ఎన్నికలు నిర్ణయిస్తాయి. ఇలాంటి పరిస్థితుల్లో మహారాష్ట్ర, హర్యానాల్లో బీజేపీ ఎలాంటి ఫలితాలు దక్కించుకుంటుందోనని దేశమంతా ఎదురుచూస్తోంది. ప్రధానంగా మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు 2029 రాజకీయ ముఖ చిత్రంలో మార్పునకు ప్రారంభం కానున్నాయి. నరేంద్ర మోడీ చార్ము తగ్గిందా అలాగే ఉందా అన్నది మహారాష్ట్ర ఎన్నికలు నిర్ణయిస్తాయి. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమితో పాటు ఇండియా కూటమికి కూడా మహారాష్ట్ర ఎన్నికలు పెద్ద సవాలే. హర్యానా, జార్ఖండ్లో కూడా ఎన్నికలు జరగనున్నా రెండు కూటములకు మహారాష్ట్ర కీలకం. ప్రస్తుతం మహారాష్ట్రలో ఎన్డీఏ నేతృత్వంలోని ప్రభుత్వం ఉంది. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో మహారాష్ట్రలోని మొత్తం 48 లోక్సభ స్థానాల్లో బీజేపీ కూటమి 17 స్థానాల్లో మాత్రమే గెలుపొందింది. 2019లో బీజేపీ కూటమి 48 ఎంపీ స్థానాలకు గాను 41 మంది ఎంపీ స్థానాలు కైవసం చేసుకుంది. కానీ ఈసారి కేవలం 17 మంది ఎంపీలనే గెలుచుకుంది. అంటే గతంతో పోలిస్తే సగానికి పైగా బలం తగ్గింది. ఇదే ఇప్పుడు బీజేపీ టెన్షన్ కు ప్రధాన కారణం. అటు మహారాష్ట్రలో బలమైన రాజకీయ నాయకులు చాలా మంది ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీల్లో కీలక నేతలున్నారు. ఈ రెండు పార్టీలతో పాటు ఎన్సీపీ శరద్ పవార్, శివసేన ఉద్ధవ్ ఠాక్రే మహారాష్ట్ర రాజకీయాలను శాసించే స్థితిలో ఉన్నారు. వీరితో పాటు శరద్ పవార్ నుంచి విడిపోయిన అజిత్ పవార్, ఠాక్రే కుటుంబాన్ని వీడిన ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే కూడా ఉన్నారు. ఈ పార్టీలకు తోడుగా అనేక చిన్న పార్టీలున్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్న ప్రతిపక్ష కూటమి మహారాష్ట్రలో ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఉంది. ఒకవేళ ఓడిపోతే శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే కుటుంబ పార్టీలకు కష్టాలు తప్పవు. ఇండియా కూటమి మహారాష్ట్రలో ఓటమి పాలైతే కాంగ్రెస్ పార్టీకి కూడా ఎదురుదెబ్బ తగులుతుంది. 2019లో జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కూటమి విజయం సాధించింది. బీజేపీకి 105 సీట్లు, శివసేనకు 56, ఎన్సీపీకి 54, కాంగ్రెస్ పార్టీకి 44 సీట్లొచ్చాయి. అయితే ఎన్డీఏ కూటమి భాగస్వామ్య పక్షమైన శివసేన బీజేపీ కూటమిని వీడి కాంగ్రెస్ శరద్ పవార్లతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ ప్రభుత్వం జూన్ 2022లో పడిపోయింది. శివసేన, శరద్ పవార్ పార్టీలు రెండు ముక్కలయ్యాయి. చీలిపోయిన షిండే సారథ్యంలో శివసేన, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీ కలిసి బీజేపీతో పొత్తు పెట్టుకున్నాయి. ప్రజెంట్ మహారాష్ట్రలో బీజేపీ కూటమి అధికారంలో ఉంది. ఈ పరిస్థితుల్లో ఇండియా కూటమి మహారాష్ట్రలో విజయం సాధిస్తే అది ప్రధాని నరేంద్ర మోడీకి పెద్ద ఎదురుదెబ్బవుతుంది. అంటే భారతదేశంలో రెండో అతిపెద్ద ధనిక రాష్ట్రం మహారాష్ట్ర బీజేపీకి వ్యతిరేకంగా మారుతుంది. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో సీట్ల కేటాయింపుల్లో బీజేపీ అంచనాలు తప్పాయి. 48 మంది ఎంపీ స్థానాలకు గాను 28 స్థానాలకు బీజేపీ పోటీ చేసింది.
కానీ ఆ పార్టీ గెలిచింది కేవలం 9 సీట్లు. ఇటు ఏక్నాథ్ షిండే శివసేన 15 స్థానాల్లో పోటీ చేసి 7 స్థానాలు గెలుచుకుంది. అంటే బీజేపీ కంటే శివసేన మెరుగైన ఫలితాలు సాధించింది. శివసేన ఓటర్లు ఏక్నాథ్ షిండేకు గట్టి మద్దతే ఇచ్చారు. ఏక్నాథ్ షిండే శివసేన ఎక్కువ ఎంపీ స్థానాల్లో పోటీ చేసుంటే మహారాష్ట్రలో ఎన్డీఏకు మరిన్ని సీట్లొచ్చేవన్న వాదన ఉంది. అయితే మొన్నటి ఎన్నికల్లో ఇండీ కూటమి సాధించిన ఫలితం ఇప్పుడు కొత్త సమస్యలు తెచ్చినా ఆశ్చర్యం లేదు. ఇండీ కూటమికి ఇక్కడ 30 సీట్లొచ్చాయి. 17 సీట్లకు పోటీ చేసిన కాంగ్రెస్ ఇక్కడ 13 ఎంపీలు గెలుచుకుంది. ఠాక్రే శివసేన కూడా గతం కంటే 4 సీట్లు ఎక్కువ సాధించింది. ఎన్సీపీ కూడా గత ఎన్నికల కంటే 5 సీట్లు ఎక్కువ వచ్చాయి. అంటే కాంగ్రెస్ మిత్రపక్ష కూటమిలో అన్ని పార్టీలు బలపడ్డాయి. దీంతో రాబోయే ఎన్నికల్లో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారనేది ఆసక్తికరంగా మారుతోంది. సీట్ల పోటీలో చివరిదాకా సఖ్యత మిగులుతుందా అనే సందేహమూ ఉంది. ఇండియా కూటమిలో సఖ్యత చాలాసార్లు ప్రశ్నార్థకంగానే కనిపిస్తుంది. ముఖ్యంగా సీట్ల పంపకాలపై ఏకాభిప్రాయం రావడం అంత తేలిక కాదు. లోక్సభ ఎన్నికల సందర్భంలో పెద్దగా సమస్య రాలేదు. కానీ అసెంబ్లీ విషయంలో అలా ఉండదు. ముఖ్యంగా ప్రాంతీయ పార్టీలు అసెంబ్లీ ఎన్నికల్లో కీలకంగా ఉండాలని భావిస్తాయి. ఎక్కువ సీట్లు ఆశిస్తూ ఉంటాయి. ఈ లెక్కను చూస్తే ఎన్సీపీ, శివసేన, కాంగ్రెస్ మధ్య సీట్ల పంపకం తేలిక కాదు. అదే సమయంలో ఎన్డీఏ కూటమిలో సీట్ల పంపకం ఎలా ఉంటుందనేదే ఆసక్తికరం. మహారాష్ట్ర అసెంబ్లీలో 288 సీట్లుంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ 125 సీట్లకు పోటీ చేస్తే ఎన్సీపీ మరో 125 సీట్లకు పోటీ చేసింది. ఆ ఎన్నికల్లో శివసేన, బీజేపీ కలిసి పోటీ చేశాయి కాబట్టి పొత్తులో భాగంగా శివసేన 124 సీట్లకు బరిలోకి దిగింది. కానీ ఇప్పుడు ఎన్సీపీ, శివసేన రెండు ముక్కలయ్యాయి. ఎన్సీపీ నుండి గెలిచిన 54 మందిలో 39 మంది ఎన్డీఏ వైపు వెళ్లారు. శివసేన నుండి గెలిచిన 56 మందిలో 38 మంది ఎన్డీఏ వైపు వెళ్లారు. అంటే ఇప్పుడు ఇరు పక్షాల్లో ఉన్న ఎన్సీపీ, శివసేన పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలతో సీట్ల పంపకాలు చేసుకోవాలి. ఇది అంత తేలిగ్గా జరుగుతుందని చెప్పలేం. ప్రతి భాగస్వామ్య పార్టీ ఎక్కువ ఎమ్మెల్యే సీట్లు కోరుకునే అవకాశం ఉంది. అంతేకాక సీట్ల కేటాయింపు తర్వాత తిరుగుబాట్లు కూడా ఉంటాయి. ఇప్పటికే అజిత్ పవార్ 90 స్థానాలు ఆశిస్తున్నట్లుగా క్లారిటీ ఇచ్చేశారు. షిండే శివసేన వర్గం కూడా 100 స్థానాలు అడుగుతోంది. కానీ గత ఎన్నికల్లో 105 సీట్లు గెలిచిన బీజేపీ ఇప్పుడు మరింత బలపడాలని చూస్తోంది. ఇలాంటి సమయంలో సీట్ల పంపకం అంత సులువు కాదు. బీజేపీ, కాంగ్రెస్ రెండు కూటమిల్లో తామే కీలకంగా ఉండాలని భావిస్తాయి. ఈ పట్టుదల వదులుకొని మిత్రపక్షాలకు అవకాశం ఇవ్వాల్సిందే. లేకపోతే ఎప్పుడే పార్టీ ఎటు ప్లేటు ఫిరాయిస్తుందో చెప్పలేం. మహారాష్ట్రలో ఎన్డీఏ గెలిస్తే మోదీ ప్రభుత్వం బలపడుతుంది. మిత్రపక్షాలకు, కొత్త భాగస్వామ్య పక్షాలకు ఎక్కువ సంఖ్యలో ఎమ్మెల్యే సీట్లిచ్చి బీజేపీ పెద్ద త్యాగాలు చెయ్యక తప్పదు. ఇటు కాంగ్రెస్, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రేల మధ్య పొత్తున్నా చిక్కులున్నాయి. 2015 వరకు 15 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న కాంగ్రెస్ మరోసారి అధికార పీఠాన్ని ఆశించడం సహజం. ఇటు చూస్తే 84 ఏళ్ల శరద్ పవార్, ఆయన కుమార్తె సుప్రియా సూలేకు తమ పార్టీ గెలుపు కీలకంగా మారిందే.
ఇటు ఉద్ధవ్ ఠాక్రే మళ్లీ అధికారంలోకి రావాలనుకుంటున్నారు. ఈ రెండు పార్టీలు చీలి అసలు పార్టీల గుర్తింపును పోగొట్టుకున్నాయి. అదే సమయంలో చీలిక నేతలు ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ఫ్యూచర్ కూడా ఇప్పుడే తేలిపోతుంది. బీజేపీ మహారాష్ట్రలో గెలవగలిగితే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో జరిగిన తప్పిదాలను సరిదిద్దుకొని 2029కి పూర్తి స్థాయిలో ఆత్మవిశ్వాసంతో రెడీ అవుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ కూటమి అధికారాన్ని గెలుచుకుంటే లోక్సభ ఎన్నికల వైపు అంతే జోష్గా వెళ్లే అవకాశం పెరుగుతుంది. అందుకే ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు అన్ని పార్టీలకు కీలకంగా మారాయి. ఇక ఈ ఏడాదిలోనే ఎన్నికలు జరగనున్న మరో రాష్ట్రం హర్యానా. మహారాష్ట్రలాగే హర్యానా కూడా బీజేపీ ఇండియా కూటమికి కీలకంగా మారింది. ప్రెజెంట్ హర్యానాలో బీజేపీ అధికారంలో ఉంది. అయితే హర్యానా ఎన్నికలపై వస్తున్న సర్వేలు, ఒపీనియన్ పోల్స్ మాత్రం బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నాయి. హోరాహోరీ పోరులో కాంగ్రెస్ స్వల్ప తేడాతో గట్టెక్కుతుందంటున్నారు. అయితే మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో 10 సీట్లుంటే కాంగ్రెస్ 0 నుండి 5 సీట్లకు చేరితే బీజేపీ 5 సీట్లు కోల్పోయింది. 90 స్థానాలున్న హర్యానా అసెంబ్లీలో బీజేపీకి 34 నుంచి 39 స్థానాలు, కాంగ్రెస్కు 43 నుంచి 48 స్థానాలు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక్కడ మ్యాజిక్ ఫిగర్ 46 సీట్లు. ఇక్కడ కాంగ్రెస్ బీజేపీతో పాటు Indian National Lok Dal, Jannayak Janta Party, Bahujan Samaj Party, AAP కూడా బరిలో ఉన్నాయి. ఈ పార్టీలకు 6-7 సీట్లు రావచ్చన్న అంచనాలున్నాయి. 2019 హర్యానా ఎన్నికల్లో బీజేపీకి 40, కాంగ్రెస్కు 31, జేజేపీకి 10, ఐఎన్ఎల్డీ ఒక స్థానంలో విజయం సాధించాయి. బీజేపీ, జేజేపీ కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా ఈ మధ్య ఆ పొత్తు చెడిపోయింది. ఈ రాష్ట్రంలో జాట్లు, దళితులు కాంగ్రెస్కు మద్దతుగా నిలుస్తున్నారని, ఓబీసీలలో బీజేపీకి మద్దతు తగ్గిపోతుందంటున్నారు. వ్యవసాయం, అగ్నివీర్ పథకం, నిరుద్యోగం ఎన్నికలపై ప్రభావం చూపించే అంశాలుగా మారాయి. అయితే ఎన్నికలకు ఇంకా కాస్త టైం ఉంది కాబట్టి ఈలోపు మోదీ ఏదైనా మ్యాజిక్ చేస్తే ఈక్వేషన్స్ మారొచ్చు. అయితే ఢిల్లీ, పంజాబ్లో పాగా వేసిన ఆప్ హర్యానాలో ఆకర్షణీయమైన గ్యారంటీలు ప్రకటించింది. ఆప్ అధికారంలోకి వస్తే ఉచిత విద్యుత్, ఉచిత వైద్యం, నాణ్యమైన విద్య, మహిళలకు 1000 రూపాయల లాంటి పథకాలు ప్రకటించింది. అయితే కేజ్రీవాల్ జైల్లో ఉండడం ఆ పార్టీకి మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. అయినప్పటికీ తగ్గకుండా హర్యానాలో అన్ని సీట్లకు పోటీకి రెడీ అయింది ఆప్. ఈ ఏడాది ఎన్నికలు జరిగే మరో రాష్ట్రం జార్ఖండ్. అయితే భూ అక్రమాల కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై కొద్ది నెలల పాటు జేఎంఎం నేత హేమంత్ సోరెన్ జైలుకెళ్లారు. కానీ ఆధారాలు లేవంటూ జార్ఖండ్ హైకోర్టు బెయిల్ ఇచ్చింది. బయటకొచ్చిన ఆయన మూడోసారి సీఎం అయ్యారు. ఇప్పుడు రాబోయే ఎన్నికలకు రెడీ అవుతున్నారు. ప్రస్తుత అసెంబ్లీలో జేఎంఎం, కాంగ్రెస్, ఆర్జేడీ భాగస్వామి పక్షాలుగా ఉన్నాయి. జార్ఖండ్ అసెంబ్లీలో 81 సీట్లున్నాయి. బలపరీక్షలో హేమంత్ సోరెన్కు 45 మంది అనుకూలంగా ఓటేశారు. ఇక్కడ అధికారంలో ఉన్న జేఎంఎం పార్టీ మరోసారి ఎలాగైనా గెలిచి తీరాలంటోంది. ఇక్కడ మొన్నటి లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లలో ఎన్డీఏ 9 సీట్లు గెలిస్తే ఇండీ కూటమి 5 సీట్లు గెలిచి గతం కంటే మెరుగైంది. తనను జైలుకు పంపిన బీజేపీని ఓడించి తీరతా అంటున్నారు హేమంత్ సోరెన్. అంటే ఈ ఏడాది ఎన్నికలు జరగనున్న 3 రాష్ట్రాల్లో బీజేపీకి అంత తేలిగ్గా ఉండే ఛాన్స్ లేదు. మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్ ఈ 3 చోట్ల బీజేపీకి టఫ్ ఫైట్ ఉండబోతోంది. ఈ పోటీలో గెలిచిన పక్షం 2029 ఎన్నికల వైపు కాన్ఫిడెంట్ గా వెళ్లే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ జరిగిన లోక్సభ ఎన్నికలు ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీకి ఉత్సాహాన్నిచ్చాయి. అదే సమయంలో ఎంపీ సీట్లను పోగొట్టుకున్న ఎన్డీఏ మళ్లీ పుంజుకోవడానికి చెమటోడ్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక మరో ఏడాది తర్వాత బీహార్ ఎన్నికలు రానున్నాయి. ఇక్కడ అసెంబ్లీలో 243 సీట్లుంటే ప్రజెంట్ ఎన్డీఏ అధికారంలో ఉంది. నితీష్ కుమార్ సీఎం. దేశ రాజకీయాలు మోడీ చుట్టూ తిరిగితే బీహార్ రాజకీయాలు నితీష్ చుట్టూ తిరుగుతాయి. పల్టూరాం అంటే పిల్లి మొగ్గలేస్తాడని అందరూ ఆయన అంటారు. కానీ బీహారీలు మాత్రం సుశాసన్ బాబు అని అనుకుంటారు. అందుకే ఎన్ని వేషాలేసినా అధికారం ఇస్తూనే ఉన్నారు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ పార్టీ జేడీయూ 43 సీట్లతో మూడో స్థానంలో ఉంది. కానీ మొదట ఎన్డీఏతో, ఆ తర్వాత ఆర్జేడీతో, మళ్లీ ఎన్డీఏతో ఇలా తనకు నచ్చినట్టు కూటములు మార్చేస్తూ తన పదవి మాత్రం నిలుపుకుంటున్నారు నితీష్. 2019 లోక్సభ ఎన్నికల్లో బీహార్లో 40 సీట్లలో 39 స్థానాలు ఎన్డీఏ గెలుచుకుంది. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 10 సీట్లు తగ్గాయి. ఇండియా కూటమి 8 సీట్లు అదనంగా గెలుచుకుంది. ఈ ఫలితాల ఆధారంగా అసెంబ్లీ సెగ్మెంట్ల సంఖ్యను లెక్కిస్తే ఎన్డీఏకు 170 సీట్లు రావచ్చన్న అంచనాలున్నాయి. పశ్చిమ బీహార్లో మహాగఠబంధన్ బలంగా ఉంటే తూర్పున కాంగ్రెస్ బలంగా ఉంది. మధ్య బీహార్లో ఎన్డీఏ పక్షాలదే హవా. ఇక ఢిల్లీ సంగతి చూస్తే ఇక్కడ 2 జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ నామమాత్రం. ఇక్కడ ఆప్ హవా 10 ఏళ్లుగా సాగుతోంది. గత 2 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కూడా పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. 70 అసెంబ్లీ స్థానాల్లో కేవలం 8 సీట్లకే ఆ పార్టీ పరిమితమైంది. అయితే ఏడాది కాలంగా ఆప్ని కేసులు చుట్టుముట్టాయి. ఆఖరికి పార్టీ చీఫ్ కేజ్రీవాల్ చాలా కాలంగా జైల్లోనే ఉన్నాడు. మద్యం కుంభకోణంతో పాటు నగరంలో నీటి కొరత, ట్రాఫిక్, విద్యుత్ లాంటి సమస్యలు కీలకంగా మారే అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఢిల్లీలో ఆప్కి కేజ్రీవాల్ కు ప్రత్యామ్నాయం లేదనే వాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. ఇది 5 రాష్ట్రాల్లో బలాబలాల పరిస్థితి. అయితే ఈ మధ్య 7 రాష్ట్రాల్లోని 13 అసెంబ్లీ స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి 10 చోట్ల గెలిచింది. బీజేపీ 2 స్థానాలకే పరిమితమైంది. ఇవి లోక్సభ ఎన్నికల తర్వాత జరిగిన బైపోల్స్. ఇదే బాటలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు కూడా ఉంటాయా అనేది బీజేపీని టెన్షన్ పెట్టే అంశం. కాంగ్రెస్ మాత్రం వరుస విజయాలతో ఉత్సాహంగా ఉంది.
లోక్సభ ఎన్నికల్లో 303 సీట్ల నుంచి కిందికి దిగి బీజేపీ 240కే పరిమితమైంది. చాలా కష్టంగా 272 మార్కును దాటింది. 2019లో 52 సీట్లతో బలహీనంగా ఉన్న కాంగ్రెస్ ఈసారి తన బలాన్ని రెట్టింపు చేసుకుంది. ఇండియా కూటమి కూడా అంచనాలను దాటి రాణించింది. కీలక రాష్ట్రాల్లో బీజేపీకి ఎదురుదెబ్బ తగిలింది. యూపీలో ఏకంగా 29 సీట్లు తగ్గాయి. మహారాష్ట్రలో బీజేపీ బలం 23 నుంచి 10కి పడిపోయింది. అక్కడ కాంగ్రెస్ 1 నుంచి 13కు పెరిగింది. బీహార్లోను ఎన్డీఏకు 9 సీట్లు తగ్గాయి. 2019లో క్లీన్ స్వీప్ చేసిన రాజస్థాన్లో బీజేపీకి 11 మంది ఎంపీలు తగ్గారు. కర్ణాటకలో ఆ పార్టీ ఎంపీలు 25 నుంచి 17కు తగ్గారు. బెంగాల్లో 6 స్థానాలు తగ్గాయి. అంటే 10 ఏళ్ల పాలన తర్వాత బీజేపీకి ఎదురు దెబ్బలు మొదలయ్యాయన్నమాటే. వాస్తవానికి 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీపై ఆ మాత్రం వ్యతిరేకత ఉండడం సహజమే. కానీ ఇక్కడ పార్టీని చూసి కాదు, మోడీని చూసి ఓటేయమని అడిగారు. అబ్కీ బార్ ఫిరేక్ బార్ అంటూ పిలుపునిచ్చారు. కాబట్టి వచ్చిన ఫలితాలు కూడా మోడీ మ్యాజిక్ పనిచేయటం లేదా అని కామెంట్ కారణమయ్యాయి. అందుకే రాబోయే అసెంబ్లీ ఎన్నికలు బీజేపీకి చాలా కీలకం. ఇక్కడ గెలిస్తేనే తమ బలం తగ్గలేదని చెప్పుకోగలుగుతుంది. తాము పుంజుకున్నామని చెప్పుకునే అవకాశం ఉంటుంది. 2029 వైపు మరింత ఉత్సాహంగా వెళ్లే అవకాశం ఉంటుంది. అదే సమయంలో 10 ఏళ్ల పాటు అధికారానికి దూరంగా ఉన్న కాంగ్రెస్, ఆ పార్టీ కీలకంగా ఉన్న ఇండీ కూటమి వరుస విజయాలతో ఊపిరి పీల్చుకుంటోంది. ఇదే ఊపు రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో చూపాలనుకుంటోంది. అందుకే ఈ ఏడాది ఎన్నికలు జరిగే మహారాష్ట్ర, బీహార్, హర్యానా, వచ్చే ఏడాది ఎన్నికలు జరిగే ఢిల్లీ, బీహార్ కాంగ్రెస్ బీజేపీలకు చాలా కీలకం. ఇవి మూడ్ ఆఫ్ the nation ను చెప్తాయని ఇరుపక్షాలు భావిస్తున్నాయి. మరి లోక్సభ ఎన్నికల్లో కాస్త తడబడ్డా మళ్లీ మోడీ టీం పుంజుకుంటుందా లేక ఇండీ టీం మరింత బలపడుతుందా అనే చూడాల్సిందే. ఇందులో మొదటి పరీక్ష మహారాష్ట్ర ఎన్నికల రూపంలో రానుంది. అదే అత్యంత కీలకమని ఇరుపక్షాలు భావించడంలో ఆశ్చర్యం లేదు. ఇది ఈ వారం చైర్మన్స్ డెస్క్. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.